ఆటో వెనక లారీ వచ్చి గుద్దింది అయ్యో. అయ్యో, నాగారం కాడ.
ఎక్కడ? దేంట్లో పోతారు మీరు?
ఆటోలో పోతున్నాం అయ్యో.
ఎంతమంది ఉన్నారమ్మా?
అయ్యో, 17 ఉన్నాం అయ్యో.
ఎటు పోతారు?
డ్రైవర్ తోటి 18 మంది అయ్యో.
ఎటు పోతారు?
అయ్యో, బతుకుతామని తోటారు పోతాను అయ్యో మేము. అయ్యా అయ్యా, ఈ కరువు వస్తుంది అనుకోలేదు అయ్యా మేము. అయ్యా అయ్యా.
ఆ. ఎక్కడి నుంచి?
మేము చర్లపాలెం నుండి అని మిర్చి పోతాను. మిర్చికి పోతుంటే వంతడుపుల స్టేజి దాటినాము. ఇక నాగారం మధ్యలో, ఈ వంతడుపుల మధ్యలో ఈ లారీ వెనక నుండి వచ్చి ఇట్లా కొట్టింది సైడ్ రౌతు లారీ. కొట్టంగానే అందరు పడి అందరు గాయాలయ్యారు.
ఎంతమంది ఉన్నారు?
17 మంది, డ్రైవర్ తోటి 18 మంది సార్.
ఎటు పోతాళ్ళు?
ఆ?
ఎటు పోతాళ్ళు?
తోటేర పోతాను, మిర్చేర బంగ్లా బంగ్లా.
ఈరోజు ఉదయం పొద్దున సుమారు 5 గంటల ప్రాంతంలో 108 కాల్ వచ్చింది. తక్షణం మేము స్పందించాము. ఎక్కడని అడ్రస్ తీసుకుంటే మరి నరసింహులపేట మండలం పెద్దనాగారం స్టేజ్ దగ్గర అని చెప్పారు. ఆటో బోల్తా పడిందని చెప్పారు. వెంటనే సకాలంలో అక్కడికి స్పందించి తీసుకొని అక్కడికి వెళ్ళాము. అక్కడ వెళ్ళిన తర్వాత సుమారు 15 మంది మిర్చికి వేరడానికి వెళ్ళే కూలీలు ఉన్నారు. దాన్ని తక్షణం ఒక్కరి సాయం కాకుండా మీకు మా ఒక్క వెహికల్ పట్టరని చెప్పేసి మిగతా వెహికల్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. 3 108 వెహికల్ నరసింహులపేట, నెల్లికుదురు, మరిపెడ వెహికల్లో క్షతగాత్రులను తీసుకున్నాము. దాంట్లో నెల్లికుదురు వెహికల్లో ఉన్న సాలమ్మ అనే పేషెంట్ చాలా సివియర్గా ఉంది. వెంటనే మా పిఆర్సీ డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ మహబూబాబాద్ ఏరియా హాస్పిటల్కు తీసుకెళ్ళాము. అక్కడ ఉన్న పరిస్థితుల్లో ఆటోను వెనక నుంచి గ్రానైట్ లారీ గుద్దిందని స్థానికుల సమాచారం ఇచ్చారు. సకాలంలో స్పందించినందుకు అక్కడున్న స్థానికులు 108 సిబ్బందిని అభినందించారు.